నువ్వు చెప్పేది నిజమా అనామిక? పచ్చి నిజం అమృత. ఇంటి దగ్గరుంటే పెళ్ళిడొచ్చింది, ఇంకెప్పుడు వంట నేర్చుకుంటావని అమ్మా నాన్నలు నా ప్రాణాలు తోడేస్తున్నారు. అది తట్టుకోలేకనే నేను ఇలా హాస్టల్లో ఉంటున్నాను, ఫుడ్ డెలివరీ చేస్తున్నాను. ఇప్పుడు కాకపోయినా రేపు పెళ్లి తర్వాతైనా వంట చేయాలి కదా. పెళ్లి తర్వాత వంట చేయాలనే రూలు ఎక్కడా లేదులే అమృత. నీతో మాట్లాడడం కష్టం అనామిక. తెలిసి కూడా ఎందుకే నన్ను మాట్లాడిస్తావు? ఏమాత్రం వంటరాని నువ్వు రాత్రి పగలు అనే తేడా లేకుండా తింటూ ఉండే ఒక తిండిపోతు కుటుంబంలోకి కోడలుగా వెళ్ళాలని నేను మనసారా కోరుకుంటున్నాను
అని అమృత అనగానే వాళ్ళకి దూరంగా ఉన్న గుడిలో పంతులు హారతిస్తూ గంట కొడుతూ ఉంటాడు. అనామిక అమృతలకు ఆ గంట సౌండ్ వినబడుతుంది. అమృత సంతోషపడింది.
గుడిగంట మోగిందనామిక, నీ పెళ్ళవుతుంది. నేను ఖచ్చితంగా వస్తాను. మహా తిండిబోతు కుటుంబంలోకి నువ్వు కోడలుగా వెళ్తావు. వెళ్ళను అమృత, గుడిగంట మోగే సమయానికి నువ్వు నా పెళ్లి జరగాలని కోరుకున్నావు, నేను జరగకూడదని కోరుకున్నాను. అప్పుడు దేవుడు ఇద్దరి కోరికలు విన్నాడు. మనిద్దరిలో ఎవరి కోరిక తీరుతుందో చూద్దాం అమృత.
అమృత మౌనంగా గదిలో నుంచి వెళ్ళిపోయింది. అనామిక బెడ్ మీద కూర్చొని బుక్కు చదువుకుంటూ ఉంటుంది. అదే సమయంలో తిండిబోతు శారద డైనింగ్ టేబుల్ని కిచెన్గా మార్చుకుంది. అక్కడే గ్యాస్ పెట్టుకుంది, అక్కడే రైసు పెట్టుకుంది, అక్కడే వంట సామాగ్రి మొత్తం ఏర్పాటు చేసుకుంది. చేతికి అందుబాటులో ఉండేలా ఫ్రిడ్జ్ని కూడా పెట్టుకుంది. రాత్రి పగలు పొయ్యి నడుస్తూనే ఉంటుంది. శారద అలా వంట చేసుకుంటూ ఇలా తింటూ ఉంటుంది. తిండిబోతు తండ్రి కొడుకులైన ప్రసాదు రమేష్లు అది చూసి తట్టుకోలేకపోతారు. అమ్మా, నీతో పాటు నేను నాన్న కూడా తిండిబోతులో అనే విషయాన్ని మర్చిపోయి నువ్వే మొత్తం తినేస్తున్నావు. ఇది మహాపాపం అమ్మా.
మీరిద్దరు ఎట్టాగే మాట్లాడుతుంటే మీ ఇద్దరు కోసం తీసిపెట్టిన వంటలను కూడా నేనే తినేస్తాను. ఆ తర్వాత నన్ను ఎంత తిట్టుకున్నా ఎట్లాంటి లాభం ఉండదు.
ఎక్కడ దాచిపెట్టావు శారదా
మీ గదిలోనే ఉన్నాయి, ఎల్లండి.
అని శారద చెప్పగానే ప్రసాదు రమేష్లు క్షణం కూడా ఆలోచించకుండా సంతోషంగా గదిలోకి వెళ్లారు. శారద చికెన్ తింటూ గది దగ్గరికి వచ్చి గడియ పెట్టింది. ఆ విషయం తెలియని ప్రసాద్ రమేష్లు కమ్మని వంటల కోసం గదిలో చూస్తూ ఉంటారు. కాని ఆ గదిలో కమ్మని వాసన వస్తున్న వంటలు ఎక్కడా వాళ్ళకి కనిపించలేదు. తల్లి మోసం చేసిందని కొడుకు రమేష్కి, భార్య మోసం భర్త ప్రసాద్కి అప్పుడు అర్థమైంది. అయోమయంగా ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. నాన్నా, అమ్మ మనల్ని మళ్ళీ మోసం చేసింది. ఈ పూట కూడా మనకి ఫుడ్ లేకుండా చేసింది. ఇప్పుడు మన తిండిపోతూ ఆకలిని తీర్చుకునేదెలా నాన్నా?
బాధపడకు బాబు, మన ఫోనుల్లో డబ్బులున్నాయి. అవైపోయేంత వరకు ఫుడ్ ఆర్డర్లు పెట్టుకుని తిందాం. ఎలాగూ ఈ గదికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది కదా. బతికించావు నాన్న, ఆలస్యం చేయకుండా ఫుడ్ ఆర్డర్ పెట్టయితే. ప్రసాద్ బెడ్ మీద కూర్చొని ఫుడ్ ఆర్డర్ పెట్టాడు. అనామిక ఫుడ్ ఆర్డర్ని తీసుకుని స్కూటీ మీద బయలుదేరింది. ప్రసాదు రమేష్లు ఆర్డర్ కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఓ పది నిమిషాల తర్వాత అనామిక లొకేషన్కొచ్చి ఫోన్ చేసింది. రమేష్ మాట్లాడి అడ్రస్ చెప్పాడు. అనామిక ఆర్డర్ చేసిన ఫుడ్ తీసుకుని ఒక గది కిటికీ దగ్గరికి వచ్చింది. రమేష్ డబ్బులు పే చేసి ఫుడ్ తీసుకున్నాడు. అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ప్రసాదు రమేష్లు ఫుడ్డుని ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారు. బాబూ, మీ అమ్మకి చాలా పొగర్రా. వంట తనకే వచ్చని తనకి నచ్చిన వంటల్ని చేసుకుని మనకి కొంచెం కూడా పెట్టకుండా మొత్తం తనే తింటుంది కదా. అవునాన్నా. అందుకే బాబు, బాగా వంటొచ్చిన అమ్మాయితో నీకు పెళ్లి చేసి ఈ ఇంటి కోడలుగా తీసుకొస్తాను. అప్పుడు మనకి నచ్చిన వంటల్ని చేయించుకొని మనం కూడా కడుపు నిండుగా తినొచ్చు. అంత బాగా వంటొచ్చిన ఆ అమ్మాయి ఎవరు నాన్నా? ఊళ్ళో మనకి బాగా కావాల్సిన రాజయ్య సుజాత అని పేదవాళ్ళున్నారు బాబు. వాళ్ళకొక అమ్మాయి ఉంది, పేరు అనామిక. చాలా బాగా వంట చేస్తుందని ఎప్పుడూ ఫోన్లో చెప్తూ ఉండేవాడు. ఇప్పుడు ఫోన్ చేసి అనామికని తీసుకురమ్మని చెప్పాలి. నానా, అనామిక బావుంటుందా? నాకు మాత్రం ఏం తెలుసు బాబు, నేను కూడా ఇంతవరకు అనామికని చూడలేదుగా. ఒకవేళ నల్లగా ఉంటే? నలుపు శరీరానికే గాని మనసుకి వంటకి కాదు బాబు. పెళ్లి చేసుకో, నీ జీవితం చాలా బావుంటుంది. సరేనన్నా, నువ్వు చెప్పినట్టుగా అనామికని పెళ్లి చేసుకుంటాను. ప్రసాదు వెంటనే ఊళ్ళో ఉన్న రాజయ్యకు ఫోన్ చేసి మాట్లాడతాడు. పెళ్లి విషయం చెప్తాడు. చాలా సంతోషపడతాడు రాజయ్య. ఫోన్ పెట్టేసి కూతురి పెళ్లి గురించి సుజాతకి చెప్తాడు. సుజాత అయోమయంగా చూస్తూ ఉంటుంది. అదేంటి సుజాత, మన కూతురు అనామిక పెళ్ళని చెప్తే నీ మొహంలో ఎలాంటి సంతోషమూ లేదు.
మనమ్మాయి పెళ్లికి ఒప్పుకోవాలి కదయ్యా.
నేను చెప్పినట్టు చేస్తే ఖచ్చితంగా ఒప్పుకుంటుంది సుజాత అని సుజాతకి రాజయ్య ఏం చేయాలో చెప్పాడు. సుజాత ఒప్పుకుంది. రెండు రోజుల్లోనే అనామికాని తీసుకొని రాజయ్య సుజాతలు శారద వాళ్ళ ఇంటికొచ్చారు. శారద, ప్రసాదు, రమేషు ముగ్గురు ఏదో ఒకటి తింటూనే మాట్లాడుతూ ఉంటారు. అనామికాని రమేష్ గుర్తుపడతాడు. అనామిక కూడా వాళ్ళని చూసి గుర్తుపట్టింది. తనలో తాను
వీళ్ళు మహా తిండిబోతులని ఆ రోజు చెప్పారు కదూ
అని అనుకొని అమృతకి విషయం చెప్పింది. అమృత సంతోషపడింది. మీరు ఫుడ్ డెలివరీ చేస్తుంటారు కదా?
అవును, తల్లిదండ్రులకి భారంగా ఉండడం ఎందుకని అలా ఫుడ్ డెలివరీగా పనిచేస్తున్నాను. నా కాళ్ల మీద నేను నిలబడాలని ప్రయత్నం చేస్తున్నాను.
నువ్వు వంట చాలా బాగా చేస్తావని మీ నాన్నగారు చెప్పారు, వెళ్ళి చేయండి అని రమేష్ అనగానే అనామిక కోపంగా తల్లిదండ్రుల వైపు చూసింది. సుజాత రాజయ్యలు తలదించుకుంటారు.
సారీ, ఇప్పుడు చేయలేను.
ఏం కాదు చేయమని ఇబ్బంది పెడితే నాకు కోపం వస్తుంది. అప్పుడు నేను కంటికి ఏది కనిపిస్తే అది కూరలో వేసి వంట చేసేస్తాను
అని అనామిక చెప్పింది. శారదా, ప్రసాదు, రమేషు ముగ్గురూ అది విని భయపడ్డారు. వంటొచ్చిన కోడలతో జాగ్రత్తగా ఉండాలనుకున్నారు. పెద్దలు మాట్లాడుకున్నారు. అనామిక రమేష్ల పెళ్లి ఘనంగా జరిగింది. అనామిక శారద ఇంట్లో కోడలిగా అడుగుపెట్టింది.
అను తిండిబోతు కుటుంబంలోకి వంటరాని కోడలుగా నిన్ను పంపించి దేవుడు నా కోరిక తీర్చాడు. ఎలా వాళ్ళకి వంట చేసి పెడతావో నేను చూస్తాను. చూసినా నా పెళ్లి వేడుకలు చాలు, ఇక హాస్టల్కి వెళ్ళవే.
అమృత నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
మనకెలాగో వంట రాదు. ఈ తిండిబోతు అత్తగారి కుటుంబం నుంచి ఏదో ఒక పనుందని తప్పించుకోవాలి. ఫుడ్ డెలివరీకి వెళ్ళాలి, డబ్బులు సంపాదించుకోవాలి. నా చేతిలో కొన్ని డబ్బులుంటేనే కదా వీళ్ళు అడిగినప్పుడు నేను ఫుడ్ ఆర్డర్ పెట్టి నా పేరు పరువుని కాపాడుకునేది.
అని అనుకొని అనామిక వెళ్ళిపోతూ ఉండగా శారద అనామికని పిలిచింది.
ఎట్టా చూడుకోళ్ళా? చెప్పండి అత్తయ్య. నాకు నాన్ వెజ్ వంటలంటే చాలా ఇష్టం. నీకెన్ని రకాల నాన్ వెజ్ వంటలు వస్తే అన్ని రకాల నాన్ వెజ్ వంటలు చెయ్యి. అలాగే అత్తయ్య.
అమ్మా కోళ్ళ, నాకు నా కొడుక్కి వెజ్జు నాన్ వెజ్ వంటలన్న తేడా లేదు. నువ్వేం చేసినా కమ్మగా చేస్తావని నాకు నా కొడుక్కి తెలుసు. అందుకని అజ్జయ్యి ఇజ్జయ్యి అని మేమిద్దరం ఇబ్బంది పెట్టమమ్మా నిన్ను. వంటలు చేసే ఓపిక నీకెంతవరకు ఉంటే అంతవరకు చేస్తూనే ఉండనామిక, మేం తింటూనే ఉంటాం
మీరు అడగడం తప్పులేదు మావయ్య. కాకపోతే ఈరోజు బాగా రాత్రైంది, వంట చేసే ఓపిక లేదు. ఆర్డర్ పెడతాను, ఈ రాత్రికి తినండి
అని అనామిక చెప్పగానే శారద తిండిపోతు కుటుంబం నిజమే అనుకుంటుంది. అనామిక చెప్పిన దానికి ఒప్పుకున్నారు. అనామిక సంతోషపడింది. ఫుడ్ ఆర్డర్ పెట్టింది. పది నిమిషాల తర్వాత ఫుడ్ వచ్చింది. అనామిక చూస్తూ ఉండగానే శారద కుటుంబం డైనింగ్ టేబుల్ మీద కూర్చొని చకచకా తింటూ ఉంటారు. అనామికకి అసహ్యం వేస్తుంది. ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి గదిలోకి వెళ్ళి పడుకుంది. మరుసటి రోజున తెల్లవారుతుండగా అనామిక లేచింది. బెడ్ మీద రమేష్ హాయిగా పడుకుని ఉన్నాడు.
ఇదే మంచి సమయం, నేను ఇంట్లో నుంచి పారిపోవాలి. అప్పుడే నేను ఈ తిండిబోతు కుటుంబానికి వంట చేసే పని నుంచి తప్పించుకుంటాను
అని అనుకుని హాల్లోకొచ్చి తలుపు తీసింది. అంతే, అత్తగారు శారద బయట ముగ్గేస్తూ కనిపించింది. కోడలు అనామికాని చూసింది.
ముగ్గేద్దామని లేచావా?
అనామిక ఆశ్చర్యంగా చూస్తుండిపోయింది.
ఈ రోజుకి నేనేసేసాను గాని రేపటి నుంచి నువ్వేద్దుగానిలే, ఇంట్లోకి బా. అది కాదత్తయ్య, బయట మాట్లాడుకోవడం ఎందుకు కోళ్ళ, ఇంట్లో మాట్లాడుకుందాం పదా.
అని అనామికాని తీసుకొని ఇంట్లోకొచ్చింది శారద.
ఎల్లు కోళ్ళ, కిచెన్లోకి వెళ్ళి శుభ్రం చేసుకో. నేను వెళ్ళి డబ్బులు తీసుకొస్తాను. ఆ తర్వాత నువ్వు మార్కెట్కి వెళ్ళి మేం చెప్పిన నాన్ వెజ్ వెజ్ వంటలకు సరిపడా సరుకులు సామాన్లు తెచ్చుకుందు గాని. సరే అత్తయ్య.
అని చెప్పటంతో శారద అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
ఇక వంట చేయడం తప్పిలా లేదు
అని అనుకొని కిచెన్లోకి వెళ్ళింది అనామిక. శారద డబ్బులు తీసుకొని అనామిక దగ్గరికి వచ్చింది. అనామిక కిచెన్ క్లీన్ చేస్తూ ఉంటుంది. దాంతో శారద డబ్బులు పట్టుకుని హాల్లో కూర్చుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. అనామిక శారద దగ్గరికి వచ్చింది. శారద చేతిలో ఉన్న డబ్బుల వైపు చూసింది.
ఈ డబ్బులు తీసుకుని బయటికెళ్ళి ఏదో ఒకటి చెప్పి మళ్ళీ ఆర్డర్ పెట్టాలి
అని అనుకుంటుంది. కానీ అత్తగారు శారద ఒక బాంబు పేల్చింది.
పదకోళ్ళ, ఇద్దరం మార్కెట్కి వెళ్దాం, అన్ని రకాల వంటలకు కావలసిన వాటిని తెచ్చుకుందాం
అని చెప్పగానే అనామిక ముఖం వాడిపోయింది. మౌనంగా ఉండిపోయింది. అనామికాని తీసుకుని మార్కెట్కి వెళ్ళింది శారద. ఇంటి దగ్గర రమేషు ప్రసాద్లు అనామిక చేసే కమ్మని వంటల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. చికెన్, మటన్, కూరగాయలు, సరుకులు అన్నీ తీసుకుని అత్తాకోడలు ఇంటికొచ్చారు.
ఎల్లు కోళ్ళ, కమ్మని వంటలు చేయి, నేను రెడీ అయ్యి వస్తాను.
శారద వెళ్ళిపోయింది. అనామిక అతి కష్టం మీద ఫోన్లో వంటలు చూసి చేస్తుంది. ఒక గంట తర్వాత వాటన్నిటినీ తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద పెడుతుంది. శారద, ప్రసాదు, రమేష్లు ఎంతో ఆశగా తినటానికి వచ్చారు. గిన్నెల్ని ఓపెన్ చేశారు. అవన్నీ మాడిపోయుంటాయి. వాటి నుంచి వచ్చిన మాడిన వాసనకి అందరూ కళ్ళు తిరిగి పడిపోయారు. అది అనామిక చూసి కంగారు పడుతూ నీళ్లు చల్లింది. అందరూ లేచారు. అనామిక దండం పెట్టింది.
నన్ను మన్నించండి, నాకు వంట చేయడం రాదు. నా గురించి మా నాన్న చెప్పినవన్నీ అబద్ధాలే. అత్తయ్య, మీరు నేర్పిస్తే నేను నేర్చుకుంటాను.
అని బ్రతిమిలాడుకుంటుంది. తిండిబోతు శారద కుటుంబం అనామికాకి వంటలు నేర్పిస్తూనే నచ్చిన వంటలు చేసుకుంటూ తింటూ ఉంటారు.